అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
హైదరాబాద్ చింతల్ భగత్ సింగ్ నగర్లో ఓ ఆడపులి దొంగని తరిమి తరిమి కొట్టింది. ఆడపులే, మీరు విన్నది కరెక్టే, ఆడపిల్ల కాదు ఆడపులే. జస్ట్ పిల్లలు ఎలా ఉంటారు నార్మల్గా, దొంగల్ని చూసినా కొత్త వాళ్ళని చూసినా భయపడతారు. బట్ ఈ అమ్మాయి మాత్రం అందుకు భిన్నంగా దొంగని వెంటాడి వెంటాడి తరిమి కొట్టేసింది. ఆ అమ్మాయే భవానీ. పేరు కూడా చూసారా, అమ్మవారి పేరు భవానీ. తన లైవ్ కాల్లో ఉంది, ఒకసారి మాట్లాడదాం. భవానీ హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు భవానీ?
Hi ma'am. బాగున్నాను.
ఏం చదువుతున్నావు?
Sixth class.
Sixth class. ఏ స్కూల్ మా?
Gautami technology school.
Okay. ఏంటి దొంగను చూస్తే భయమే లేదా? దొంగని తరిమి తరిమి కొట్టావంట, దెబ్బకు పారిపోయాడంట దొంగ అసలు.
అంటే పట్టుకున్నప్పుడు భయం కాలేదు, వచ్చినాక భయం అయింది.
తర్వాత భయం అయిందా? బాగుంది. ఏం జరిగింది చెప్పు అసలు, ఫస్ట్ నుంచి ఏం జరిగింది? నువ్వు ఎక్కడున్నావు? దొంగ ఎక్కడికి వచ్చాడు? అతను దొంగ నీకెలా తెలిసింది? అన్నీ చెప్పు.
నాకు ఫస్ట్ నేను ఏటీఎం కార్డ్ తీసుకొని కిందికి వస్తున్నా. అయితే వస్తుంటే సౌండ్ వచ్చింది. లోపటి నుంచి సౌండ్ వస్తే ఆంటీ ఏమో అనేసి ఆంటీ ఆంటీ పిలిచిన. ఆంటీ లేదు, ఆంటీ చెప్పులు కూడా లేవు అనేసి ఆ అతను ఏం చేసిండు, అక్కడ నుంచి చూసిండు. చూస్తే ఎవరు నువ్వు అని అడిగితే నేను ఉమాంటి కోసం వచ్చినా అని అన్నాడు. అయితే ఉమాంటి లేదనేసి నేను అన్ని చూస్తే బెడ్ కాడ మొత్తం చిందరవందరం ఉంటే అందరిని పట్టుకున్నా, రెండు చేతులతో పట్టుకుంటే ఆయన ఉండి వద్దు వద్దు అంటే అన్ని జేబులు హ్యాండ్స్ చెక్ చేసిన. చెక్ చేస్తే ఇట్లా దొబ్బేసి కింద పడ్డా.
అయ్యో,
కింద పడితే ఆయన పారిపోగానే నేను పా- ఆయన అంటే వెళ్ళిన.
ఎంట పరిగెట్టినావు? అదిగో కనపడుతుంది మాకు విజువల్స్లో, వెంట పడుతున్నావుగా, సీసీ కెమెరాలో కనపడుతుంది, దొంగ వెంట పడుతున్నావు.
హ్మ్.
భవానీ, చేతులు రెండు పట్టుకున్నప్పుడు భయం వేయలేదా నీకు?
ఆ. ఉహు.
వేయలే, భయం వేయలే. అతను కూడా ఏమి అటాక్ చేయలేదు కదా లక్కీలీ, దానివల్ల కదా అటాక్ చేయలేదు నీ మీద.
ఆ. చేయలేదు. చేయలేదు, దొబ్బేసి పారిపోయాడు.
వాడికి భయం వేసి ఉంటుంది, అదే వాడికి కూడా భయం వేసి ఉంటుంది నిన్ను చూడగానే, అమ్మో భవానీ మాత వచ్చిందని.
ఆ.
కాదు, ఏమన్నా పట్టుకెళ్ళాడా లేకపోతే జస్ట్ వచ్చి దొంగతనానికి వస్తేనే నువ్వు చూసి పట్టుకున్నావా?
దొంగతనానికి వచ్చి నేను కిందికి రాగానే ఆయన ఆయన వచ్చేసిండు, అప్పుడే వచ్చినట్టున్నాడు నాకు తెలిసి. చెప్పు తాళం తీసి చెప్పుల కాడ వేసిండు.
ఓకే ఓకే, అప్పుడే వచ్చినట్టుంది అయితే.
అల్మారి షాప్. ఆ.
అంతకుముందు ఎప్పుడన్నా చూసావమ్మా కాలనీలో?
ఆ, చూసాను.
కాలనీ అతనే అయితే?
బయట అతనే అనుకుంటున్నాను నాకు తెలిసి.
కాలనీ అతను కాదా?
కాదు, నేను ఇక్కడ సైడ్ ఎక్కువ చూడలేను, మా గల్లీలో వస్తుంటే చూసిన అంతే.
ఆహా, ఓకే ఓకే. నీకు అంటే అలా చెయ్యాలని ఎందుకు అనిపించింది, ఎలా అనిపించింది అసలు? మీ స్కూల్లో చెప్తుంటారా ఇలాంటి ఘటనల గురించి, లేకపోతే నీకుగా నువ్వు వెంటనే స్పందించి చేసావా? ఎట్లా చేసావు భవానీ?
నాకు నేను చూసిన సైడ్.
మమ్మీ డాడీ చెప్తూనే ఉంటారు.
అంటే మమ్మీ వాళ్ళు డాడీ వాళ్ళు అట్లా చెప్తుంటారా, ఇలా ఎవరైనా వచ్చినప్పుడు భయపడొద్దు జాగ్రత్తగా ఉండాలి అవన్నీ చెప్తారా ఇంట్లో?
ఉమ్.
అవునా? నీకు దొంగను పట్టుకున్నప్పుడు భయమే లేదు కానీ ఇంటర్వ్యూలో చెప్పేటప్పుడు భయం వేస్తుందా భవానీ? ఏం లేదు, మంచిగా కూల్గా ఉండు. ఓకే, కూల్గా ఉండి చెప్పు. నీ ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేశారా తర్వాత, ఏమైంది భవానీ ఇలా జరిగిందంటని అడిగారా అందరు నిన్ను?
ఉమ్, అదే.
ఏమని చెప్పావు అప్పుడు చెప్పు?
నేనేం చేయలే అని చెప్పిన. నేనేం చేయలే అని చెప్పిన.
అంతేనా? ఓకే, చుట్టుపక్కల వాళ్ళు, మమ్మీ డాడీ టీచర్స్ అందరికి తెలిసింది కదా, అందరూ ఏమన్నారు చెప్పు? మమ్మీ వాళ్ళు ఏమన్నారు ఫస్ట్, డాడీ మమ్మీ?
మమ్మీ డాడీ మెచ్చుకున్నారు, అందరు మెచ్చుకున్నారు.
అందరు మెచ్చుకున్నారా? ఓకే, ఒకసారి మీ మమ్మీకి కానీ డాడీకి కానీ ఇస్తావా ఫోన్? పిలుస్తావా నీ పక్కనకి? పిలు. అమ్మ, మీ అమ్మాయి చాలా సాహసం చేసింది నిజంగాను. చిన్నపిల్ల అయినా కూడా సిక్స్త్ క్లాస్ చదివే పిల్ల దొంగ వెంటబడి మరీ తరిమి కొట్టిందంటే మామూలు విషయం కాదు. చాలా ధైర్యవంతురాలను కన్నారు మీరు. మీకేం భయమే లేదా అండి ఇలా జరిగిందని తెలిసిన తర్వాత, మీ అమ్మాయి చెప్పిన తర్వాత? ఆ టైంలో మీరు ఎక్కడున్నారు అసలు?
ఇంట్లో బెడ్రూమ్ లో లోపల ఉన్నాం మేము. పట్టగోసం తెచ్చుకుంటా డాడీ నాకు పండుగ దసరా ఇప్పించలేదు అంటే వాళ్ళ డాడీ ఏటీఎం కార్డు ఇచ్చిండు. వెళ్ళి డ్రా చేసుకొచ్చుకో అంటే పిన్ నెంబర్ నాకు డాడీ అంటే వస్తున్నాను నువ్వు కిందికి వెళ్ళాను అన్నాడు. ఈ మేము మెట్ల పైకి వెళ్ళి దిగుతుంటే డోర్ సగమే క్లోజ్ చేసిందంట. తనకు చెప్పులు కూడా కనిపించలేదు బయట వాళ్ళ ఉమాంటి చెప్పులు లేవు, లోపల ఏం సౌండ్ వస్తుంది అని తనకు డౌట్ వచ్చి ఉమాంటి ఉమాంటి అని పిలిచిందంట లోపలికి. ఆ అబ్బాయి బెడ్రూమ్ లోకి వెళ్ళి చూసి తొంగి చూసి నేను ఉమాంటి కొరకే వచ్చినా అని చెప్పిండు.
ఓకే,
ఆ మా అమ్మాయికి డౌట్ వచ్చింది, ఇతను ఎప్పుడు రాలేదు ఉమాంటి వాళ్ళ ఇంటికి, మేము నాలుగు రెంటుకుంటున్నాం కదా, వాళ్ళ ఇంటికి ఎవరు వస్తారో ఎవరు వెళ్తారో మాకు తెలుసు.
ఓకే,
అయితే ఇతను ఎప్పుడు రాలేదు ఇది ఎవరు అనేసి, నువ్వెవరు నువ్వెవరు అంటే నేను ఉమాంటి కొరకే వచ్చిన ఉమాంటి కొరకే వచ్చిన అంటే మా అమ్మాయికి డౌట్ వచ్చింది.
ఓకే,
డౌట్ వచ్చేసి రెండు చేతితోనే గట్టిగా పట్టేసుకున్నాడు చేతులు పట్టుకొని చేతులు చెక్ చేసి జేబు కూడా నడుము మీద చేసి గట్టి పట్టుకొని జేబులు కూడా చెక్ చేసిందంట, ఏమీ లేవంట. అట్లా లోపలనే తోపులాట జరిగింది. మమ్మల్ని పిలుస్తుంది డాడీ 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 అని పైన కిందికి వెళ్ళి సౌండ్ వస్తుంది మాకు. మేము పిన్ నెంబర్ కొరకు పిలుస్తుంది అనేసి మేము ఆ ఉద్దేశంతోనే ఉన్నాం కానీ ఇట్లా జరుగుతుంది కింద అని మాకు తెలియదు.
ఓకే, ఓ
మళ్ళీ అట్లే తీసుకుంటూ తీసుకుంటూ బయటకు వచ్చేసి నేను ట్యాంక్ పైన దొబ్బేసిందంట, ఏదో మీద చేయేసి ఛాతి పైన చేసి కిందికి నెట్టేయగానే కింద పడ్డది, మొహానికి దెబ్బ తగిలింది.
అయ్యో,
ఆయన కూడా వినకుండా తన నెంబర్ని పరిగెత్తింది. పరిగెత్తుంటే ప్రణవ్ స్కూల్ కాడ నుంచి ఒక ఒక ఆమె డ్యూటీ దిగి వస్తుందంట. ఆంటీ ఆంటీ దొంగను పట్టుకో ఆంటీ అంటే నేనేం పట్టుకోవాలి నువ్వే పట్టుకో వెళ్ళి అన్నది.
<laughs>
మళ్ళీ మా అమ్మాయి అక్కడ నుంచి రిటర్న్ మళ్ళీ మాకు పైకి వచ్చింది, మేము ఇంట్లోనే ఉన్నాం. మీరు ఏం చేస్తుండ్రు పైన, కింద దొంగ వచ్చిండు మా వాళ్ళ ఇంట్లోకి, అన్ని చెక్ చేసుకున్నాడు, మీరు ఏం చేస్తుండ్రు పైన అని మమ్మల్ని తిట్టేసి ఆమె కుటుంబం తననే కాల్ చేసింది మళ్ళీ ఫోన్ తీసుకొని, ఆంటీ ఆంటీ మీ ఇంట్లో దొంగలు పడ్డారు ఆంటీ అని తనకు ఫోన్ చేసింది.
ఓకే,
మా మా మమ్మీని అరుచుకుంటానే మళ్ళీ ఆమె ఫోన్ చేసింది.
ఓ
ఎంబడి మళ్ళీ నాకు కాల్ చేస్తే ఇంక నేను కింద ఎంబడి మేము దిగి కిందికి వెళ్ళినాం వాళ్ళ ఇంట్లోకి.
ఓకే,
వెళ్ళి ఆ బట్టలన్నీ చిందరవందరనే బెడ్ మీద బెడ్ కింద చెక్ చేసినట్టున్నాడు తాళం చేతులతో.
కానీ అంటే ఉప్పు డబ్బాలు ఇంట్లో చిన్న చిన్న సా- అవన్నీ కింది పైకి ఉన్నాయి ఇంట్లో డబ్బాలు అయితే.
నైస్ నైస్.
ఉప్పు డబ్బా అవన్నీ డబ్బాలలో వేసిండ్రేమో తాళాలు అనేసి. కానీ ఏమీ లేదు.
మొత్తానికి యా మొత్తానికి పెద్ద దొంగతనం నుంచి ఆ ఇంటిని వాళ్ళని కాపాడిందండి మీ అమ్మాయి.
ఆ, వెంబడే చూడడం వల్ల
ఏం తీసుకుపోయేవాడో తెలియదు కదా తను గనక పట్టుకోకపోతే.
అల్మారి దాన్ని పట్టుకొని సౌండ్ చేస్తుంటే తనకు డౌట్ వచ్చి సౌండ్ వచ్చి లోపలికి వెళ్ళింది.
అదే కదా. కానీ చాలా తెలివిగా ఆలోచించిందండి నిజంగా, భయపడకుండా చేసింది. ఫస్ట్ ధైర్యానికి మెచ్చుకోవాలి, ఆ అమ్మాయి ధైర్యానికి మనందరం మెచ్చుకోవాలి. చిన్నపిల్ల కదా, చిన్నపిల్లలు భయపడతారు జనరల్గా కొత్త వాళ్ళతోటి కొంచెం.
మేము మళ్ళీ తర్వాత మేము అనుకున్నాం, ఒకవేళ ఏమైనా ఉండింటే లోపల ఏమైనా జరిగినుంటే పరిస్థితి ఏంది అనేసి మళ్ళీ ఆలోచి మా గల్లీలో వాళ్ళు కూడా అందరూ అన్నారు, నువ్వు అట్లా ఏమన్నా ఉండి ఏమన్నా చేసి ఉంటే పరిస్థితి ఏందని మా గల్లీలో వాళ్ళు కూడా అందరూ అన్నారు.
అది కూడా నిజమేలేండి, మీరు అన్నది కూడా కరెక్టే. దేవుడి దయ వల్ల అమ్మవారు ఉన్నట్టున్నారు పక్కన, అందుకని ఆ పేరు పెట్టారుగా భవానీ అని.
తనకైతే ఏం జరగలేదు మేడం.
పోన్లేండి. పోలీసులు కేసు రిజిస్టర్ చేశారా అండి దీని మీద?
ఆ, వచ్చారు మేడం, వచ్చారు.
ఓకే
వచ్చారు, అన్ని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు.
ఓకే ఓకే. ధైర్యంగా చెప్పిందా పోలీసుల దగ్గర కూడా భవానీ? ధైర్యంగా చెప్పావా పోలీసుల దగ్గర కూడా?
ఆ, ఆ, మాట్లాడింది మేడం.
ఏమని చెప్పావు భవానీ?
జరిగిందే చెప్పేసింది, ఇట్లా వచ్చింది, మేము ఇట్లా వచ్చి చెక్ చేసినాం.
<laughs> ఇప్పుడు మాత్రం సిగ్గుపడుతుంది, భయపడుతుంది. ఇప్పుడు ముందేమో అన్ని చేసేయాల్సింది చేసేసింది.
ఉదయం నుంచి అందరూ అడుగుతున్నారు, ఉదయం నుంచి అందరు వచ్చి అడుగుతున్నారు కదా, తనకు కొంచెం టెన్షన్.
అదే పాపం కొంచెం. అవునవును, అందరూ వచ్చి అడుగుతుంటే ఏదోలా ఉన్నట్టుంది. నైస్ అమ్మా, చాలా మంచి పని చేసావు భవానీ, ఇలాగే కంటిన్యూ చేయి, ఎక్కడ భయపడకు. తర్వాత ఇలాంటి వాటిని ఎక్కడన్నా తప్పు జరుగుతున్నా అన్నిటిని ఎదుర్కోవాలి, ఓకేనా? డాడీతో మాట్లాడిస్తావా ఒకసారి?
Thank you.
నమస్తే అండి. మీ అమ్మాయి నిజంగా చాలా ధైర్యవంతురాలండి, చాలా ధైర్యం నేర్పించారు, అలాగే చాలా తెలివి కూడా నేర్పించారు. అక్కడ ఏదో సౌండ్ రాగానే సంథింగ్ ఏదో డిఫరెంట్ అవుతుంది, ఏదో జరుగుతుంది అని చెప్పి తను గమనించి వెంటనే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిందంటే గ్రేట్ అండి. ఏమనిపించింది మీకు?
నేను ఎట్లా జ- నేను ఏటీఎం కార్డు కింద పంపించాను మేడం. నేను కిందకిస్తే నేను పిన్ కోడ్ అడుగుతుందని చెప్పి నేను ఆమె సడన్ గా పైకి వచ్చింది.
ఓకే.
పిలిస్తే ఎందుకు రావండి డాడీ అంటే నాకు తెలియదు, దొంగతనం కింద దొంగతనం నాకు తెలియదు.
ఓకే ఓకే.
ఉమ్.
దొంగ దొంగ అని అరిచేది ఉండే, అరిస్తే తెలిసేది మీకు.
ఏముందమ్మా అంటే ఇట్లా
మామూలుగా డాడీ డాడీ అని పిలిచేసరికి మీకు అర్థం కాలే.
ఉమ్, నాకు అర్థం కాలేదు. అంటే కింద పిన్ కోడ్ అడుగుతుందేమో అనుకున్నాను నేను. కానీ ఇంత ధైర్యం చేసిందంటే
అదే కదా.
నేను నేను మెచ్చు నేను కూడా చాలా మెచ్చుకుంటాను మేడం.
అవునండి అవును. తర్వాత దొంగ వెంటబడి వెంబడించి పరిగెడుతుంది. ఆ విజువల్స్లో చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది అసలు. గ్రేట్ అసలు, సూపర్ అండి. మీకు హ్యాపీగా అనిపించిందా తను చేసినటువంటి పనికి? తర్వాత ఏమైనా తిట్టారా తను నీకెందుకని?
అంటే స- చాలా సంతోషపడ్డా మేడం నేను.
ఆహా, ఏమనలేదా తర్వాత మీ అమ్మాయిని ఏమనలేదా, ఎందుకు చేసావు అట్లా ఇట్లా అనకుండా మెచ్చుకున్నారా మరి?
గల్లీలో ప్రతి ఒక్కరు చాలా చాలా మెచ్చుకున్నా మేడం.
మెచ్చుకున్నారా? Very good.
ఏమనుకో సంతోషం, మేము సంతోషపడ్డాం.
అదే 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 పోలీసుల దగ్గర కూడా బాగానే మాట్లాడిందంట కదా, అన్నీ చెప్పిందంట కదా.
మంచిగా మాట్లాడింది.
అదే అదే రైట్ అండి, చాలా సంతోషం భవానీ, మంచి పని చేసినావు, ధైర్యంగా ఉండి ఇలాగే ఎక్కడన్నా చెడు జరుగుతుంటే దాన్ని మన వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా ఆపే తీరాలి, ఆపేందుకన్నా ప్రయత్నం చేయాలి అట్లీస్ట్. నువ్వు చిన్నపిల్లవైనా కూడా ఆ ప్రయత్నం చేసావు, ఒక దొంగను అడ్డుకుని దొంగతనం జరగకుండా పోలీసులకు కూడా పని తగ్గించావు నిజం చెప్పాలంటే. సూపర్ అమ్మా, keep it up, thank you. Thanks అండి మీకు కూడా.
Thanks madam.